పోలవరం ప్రాజెక్టులో అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటన ముగిసింది. ప్రాథమిక నివేదికను కేంద్ర జల సంఘంకు ఇచ్చే అవకాశం ఉంది. మరోవైపు వరద నీరు పెరగడంతో Polavaram Project వద్ద నీటి మట్టం పెరుగుతుంది. ఎగువ నిర్వాసిత గ్రామాలు వరద ముంపు పొంచి ఉంది. Polavaram Project వద్ద ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
గోదావరి పరవలు తొక్కుతుంది. Polavaram Project వద్ద వస్తున్నటువంటి గోదావరి ప్రవాహం క్లస్టర్ స్థాయి దాటి పోలవరం ప్రాజెక్టు స్పిల్వే వద్దకు చేరుకోవడంతో ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టులో అన్ని గేట్లను కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం మనం పోలవరం ప్రాజెక్టు వద్ద ఉన్నాం. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టులోని స్పిల్వేలో ఉన్నటువంటి మొత్తం నలభై ఎనిమిది గేట్లను కూడా పైకి ఎత్తి దిగువకు జలాలను విడుదల చేస్తున్నారు. అటువైపు గోదావరి సహజ ప్రవాహానికి ఆ అడ్డుకట్టగా ఎగువ దిగువ కాపర్ డ్యాంలు ఉండగా అక్కడ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఇప్పటికే పూర్తయింది. అయితే అది పాక్షికంగా దెబ్బతిన్న నేపథ్యంలో ఇంకా ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణం చేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే సహజ ప్రవాహానికి కుడివైపున నిర్మించినటువంటి స్పిల్వే ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూస్తున్నాం స్పిల్వే నిర్మాణం గోదావరి సహజ ప్రవాహానికి కుడివైపున నిర్మించినటువంటి ఈ స్పిల్వే మీదుగా గేట్లు అన్నీ కూడా ఎత్తివేయడంతో ప్రస్తుతం గోదావరి జలాలన్నీ కూడా దిగువకు పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తూ ఉన్నాయి. దిగువ ఏదైతే ధవళేశ్వరం వైపు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది గోదావరి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎగువ నుంచి వస్తున్నటువంటి గోదావరి జలాలతో సమృద్ధిగా నీరు అనేది కూడా చేరుకుంటున్న నేపథ్యంలో ఇక్కడి నుంచి ఎత్తిపోతల పథకాల ద్వారా ఆయా అటు విశాఖ వరకు, తూర్పుగోదావరి జిల్లా విశాఖ వరకు కూడా, ఇటువైపు పశ్చిమ గోదావరి జిల్లా అలాగే కృష్ణా జిల్లా వరకు కూడా ఆయకట్టులకు ప్రతి చివరి ఆయకట్టు వరకు కూడా ఏదైతే కుడి ఎడమ కాల్వల ద్వారా సాగునీరు అందించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేసింది. ఇప్పటికే శ్రీకారం చుట్టి అన్ని మోటార్లు కూడా స్విచ్ ఆన్ చేసి ఇప్పటికే ఆయా కాలువలకు సంబంధించి కుడి ఎడమ కాలువలకు నీటిని ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేయడంతో ప్రస్తుతం గోదావరి జలాలు పరవళ్లు తొక్కుతూ కూడా ఆయా ప్రాంతాలకు వెళుతున్నాయి. మొత్తం గోదావరితో పాటు తాడిపూడి ఎత్తిపోతల పథకం, పురుషోత్తపట్నం, అలాగే ఆ పుష్కర ఎత్తిపోతల పథకం, నాలుగు ఎత్తిపోతల పథకాల నుంచి కూడా ఈరోజు సా సాగునీరు అనేది కూడా తరలి వెళుతుంది. అయితే ఇంకా మరింత ఉధృతంగా కూడా గోదావరి క్రమేపీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి వర్షాకాలం సీజన్ వస్తుంది కాబట్టి ఎగువ నుంచి వచ్చేటువంటి వరదల నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టులో ఉన్నటువంటి పనులకు కాస్త ఆటంకం కలిగించేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కేంద్రం నుంచి అలాగే అంతర్జాతీయ స్థాయి నుంచి వచ్చినటువంటి నిపుణుల బృందాలకు సంబంధించి వారు శాంపిల్స్ ఏవైతే తీసుకున్నారో ఆ శాంపిల్స్కి సంబంధించి వరదలు వచ్చిన తర్వాత మాత్రం తీసుకునేటువంటి అవకాశం లేదు. నాలుగు రోజులు ముందే వారు రావడంతో ఇక పరిశోధనల కోసం ఇక్కడ అన్ని శాంపిల్స్ కూడా తీసుకున్నారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పనిచేస్తుందా పనిచేయదా అనేది కూడా వారు తేల్చేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఈ తరుణంలోనే మరి కేంద్రం నుంచి అంతర్జాతీయ స్థాయి నుంచి వచ్చినటువంటి నిపుణుల్లో అమెరికా నుంచి ఇద్దరు, కెనడా నుంచి ఇద్దరు నిపుణులు కూడా ఉన్నారు. వారు సుదీర్ఘకాల అనుభవం ఉంది, ఎన్నో డ్యాములు నిర్మించారు, ఎన్నో డ్యాములకు మరమ్మతులు చేశారు. లీకేజీలు జరిగిన సందర్భంలో కూడా వారి అనుభవం ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టులో పనిచేస్తుందంటూ కూడా కేంద్ర జలశక్తి శాఖ భావించి వారిని ఇక్కడికి పంపించడం జరిగింది. నాలుగు రోజుల పాటు వారు ఇక్కడ పర్యటించారు, పరిశోధనలు చేశారు, శాంపిల్స్ తీసుకున్నారు. వాటన్నిటికి కూడా దాదాపు ఆ శాంపిల్స్ తీసుకువెళ్ళి మరికొన్ని లోతుగా అధ్యయనం చేసిన తర్వాత దాదాపు మూడు నెలల పాటు సమయం పట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది డయాఫ్రమ్ వాల్ నిర్మాణ భవిష్యత్తుకు సంబంధించి. ఈ తరుణంలో ఇక్కడ నాలుగు రోజుల పర్యటన ముగించుకొని వెళ్ళిన ఆ నిపుణులంతా కూడా ఏ నివేదిక ఇస్తారనేది కూడా ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎదురు చూస్తున్నాయి. మరోవైపు ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదల నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టు కాపర్ డ్యాము ఎగువన ఉన్నటువంటి ఏవైతే గ్రామాలు ఉన్నాయో మొత్తం పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు, దేవీపట్నం, చింతూరు డివిజన్లో ఉన్నటువంటి దాదాపు వందలాది గ్రామాల్లో వేలాది కుటుంబాలు ఇంకా నివాసం ఉంటున్నాయి. కాబట్టి ఈ ఏడాది కూడా వారికి ముంపు తప్పేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఇంకా ఎవరికి నిర్వాసిత పరి కాలనీలు పూర్తి చేయలేదు, పునరావాస కాలనీలు are and are package ఇవ్వలేదు. కాబట్టి దాదాపు లక్ష ఆరు వేల కుటుంబాల్లో కేవలం పద్నాలుగు వేల కుటుంబాలకు మాత్రమే are and are package అందింది. కాబట్టి వారందరికీ ఎప్పుడు పరిహారం అందిస్తారని కూడా మరోసారి తెర మీదకు వచ్చినటువంటి అంశం కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో కేంద్రంతో భాగస్వామ్యంతో ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు ఇరిగేషన్ నిర్మాణాన్ని వేగవంతం చేయడంతో పాటు నిర్వాసితుల అంశాన్ని కూడా ప్రధా ప్రాముఖ్యతగా తీసుకొని, ప్రాధాన్యత అంశంగా తీసుకొని నిర్వాసితులకు న్యాయం చేయాలి, తమ గూడు మరోసారి మునిగిపోక ముందే తమను కాపాడాలంటూ కూడా వారు కోరుతున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా పోలవరం ప్రాజెక్టులో ఇప్పుడున్నటువంటి వాస్తవ పరిస్థితులు చూసుకుంటే కనుక ఖచ్చితంగా మరొక నాలుగేళ్లు మాత్రం ఇంకా నిర్మాణంకి సమయం పట్టేటువంటి అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి తాజా సమాచారం. కెమెరా పర్సన్ మధుతో Bhargav, iNews, Polavaram project నుంచి.